ఈరోజు
M P L.
అన్నగారు మాకం అశోక్ అన్న గారు నిన్న హార్ట్ అటాక్తో చనిపోవడం చాలా బాధాకరం. వాస్తవం చెప్పాలంటే ఆర్యవైశ్య కమ్యూనిటీలోనే ఒక ఆణిముత్యం లాంటి మనిషి. ఎప్పుడు మాట్లాడినా నవ్వుతూ మాట్లాడారు. చాలా చాలా మ్యాగ్నానిమస్గా ఆయన మాట, ఆయన తీరు నిజంగా అది ఒక హ్యూమన్ సొసైటీకి ఒక ఎగ్జాంపుల్. ఆయన చనిపోవడం చాలా బాధాకరం. వాస్తవం చెప్పాలంటే నా దగ్గర పదాలు కూడా లేవు ఆయన చూసిన తర్వాత మాట్లాడడానికి. చాలా బాధ అవుతా ఉంది. ఎందుకంటే నేను ఈ వీధిలో వస్తే ఫస్ట్ ఇంట్లోకి వచ్చి ఆడ అంగడి దగ్గర నిలబడి, ఒకవేళ అన్న లోపల ఉంటే కూడా పిలిచి నేను మాట్లాడి వెళ్ళేవాడిని. ఈరోజు ఆ ఆత్మీయత, అటువంటి మనిషిని కోల్పోయినామని చాలా బాధ ఉంది. నిజంగా ఆయన కుటుంబ సభ్యులకి దేవుడు కొంచెం నిబ్బరం ఇవ్వాలి. ఎక్కడ కూడా బట్ నిజంగా మదనపల్లి టౌనే కాదు, ఆర్యవైశ్య కమ్యూనిటీకి, ఎంటైర్ రాయలసీమకి ఎటువంటి మనిషి లేరు. మదనపల్లి టౌన్లో ఒక మంచి మనిషి మేము కోల్పోయాము. చాలా బాధగా ఉంది. ఆయన ఆత్మశాంతి.